తెలుగు ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అమ్మాయిలపై అత్యాచారం జరిగితే ఎవరు ఎవరిపైన చేసినా కానీ అది తప్పే, ఒప్పని ఎవరు అనరు, నేను అనడం లేదు. కానీ గతంలో చూసుకున్నట్లయితే, ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రస్తుతం జరుగుతున్న అమ్మాయిలపై హత్యాయత్నం కానీ, రేపు చేసి హత్య చేయడం కానీ జరుగుతున్నటువంటి సంఘటనలపై ఏ రకంగా పాలకులు వ్యవహరిస్తున్నారో మనం చూస్తున్నాం. ఏ రకంగా అంటే, ఒక ఎస్సీ ఎస్టీ బీసీ వర్గానికి చెందిన అబ్బాయి ఒక ఓసీ అమ్మాయిని రేప్ చేసి చంపితే ఎస్సీ ఎస్టీ బీసీ అబ్బాయిలను ప్రభుత్వం ఎన్కౌంటర్ ప్రభుత్వాలు ఎన్కౌంటర్లు చేస్తున్నాయి. మరి అదే ఓసీ అబ్బాయి ఎస్టీ ఎస్సీ బీసీ అమ్మాయిలను రేప్ చేసి హత్య చేస్తే ఈ ఓసీ అబ్బాయిని మాత్రము జైల్లో వేసి చట్టం తను పని తను చేసుకొని పోతుంది అని జైళ్ళల్లో పెట్టి ఉంచుతున్నారు. ఇది వాస్తవం కాదా? జరుగుతుంది, మనం చూస్తలేమా? నేడు ఇదే రకంగా జరుగుతున్నది కదా. అంటే వేరే క్యాస్టు అబ్బాయి ఓసీ అమ్మాయిని రేప్ చేస్తే మాత్రము ప్రభుత్వాలు ఎన్కౌంటర్లు చేసి చంపుతున్నారు. అదే ఓసీ అబ్బాయి మాత్రము ఎవరిని రేప్ చే రేప్ చేసి హత్య చేసినా కానీ అరెస్టు చేసి జైళ్ళలో వేస్తున్నారు. అంటే దీని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, ఈ రాజ్యాంగం అనేది ఎవరికి వర్తిస్తుంది? పేదవాడు తప్పు చేస్తే మాత్రము ఎన్కౌంటరే. రాజ్యాంగం పేదవాడికి వర్తిస్తలేదు. ఎవరికి వర్తిస్తుంది? ఓసీలకు మాత్రమే వర్తిస్తుంది. ఎప్పుడు అంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు మాత్రము రాజ్యాంగము వర్తిస్తుంది, రాజ్యాంగం పనిచేస్తుంది. రాజ్యాంగం పేరుతో వారిని అరెస్టు చేసి జైల్లో భద్రంగా ఉంచుతున్నారు. అంటే ఎందుకు ఇలా జరుగుతున్నాయి అంటే, పాలించేటువంటి ప్రభుత్వం ప్రభుత్వంలో అధిక సంఖ్యలో అగ్రకుల నాయకులు ఎమ్మెల్యేలుగా ఉండడం, మరియు అలాగే పెద్ద కుర్చీలో కూడా అంటే సీఎం కుర్చీలో కూడా అగ్రకులం వాడు ఉండడం వలనే ఈ రకంగా పేదవాడు తప్పు చేస్తే ఎన్కౌంటర్, ఉన్నవాడు తప్పు చేస్తే అరెస్టు పేరుతో జైల్లో పెట్టి భద్రంగా సేఫ్టీగా ఉంచడం, ఇది ఈ రకంగా జరుగుతున్నది. ఎందుకు ఇలా జరగడానికి చెప్పాను కదా, పెద్ద కుర్చీలో ఓసీవాడు ఉండడం వల్లనే ఈ రకంగా జరుగుతుంది అని ఈ సోషల్ మీడియా ద్వారా తెలుగు ప్రజలకు తెలియపరుస్తున్నాను.